ఈ video H P DeskJet G T fifty eight twenty మరియు ఫిఫ్టీ ఎయిట్ టెన్ ప్రింటర్స్ని బాక్స్ నుంచి ఎలా బయటకు తీయాలో, ఎలా install చేయాలో చూపిస్తుంది. ఇది H P DeskJet G T fifty eight twenty printer. బాక్సులో మీకు printer ని ప్రారంభించేందుకు క్విక్ గైడ్. ఈ వీడియోలోని మొత్తం సమాచారం ఈ గైడ్లో వ్రాతపూర్వకంగా కూడా ఉంది. printer యూజర్ మాన్యువల్లో software ని సెట్ చేసేందుకు సూచనలు కూడా ఇవ్వబడ్డాయి. ఇందులో విండోస్ మరియు మ్యాక్ కోసం రెండింటి కోసం ఒక printer set up డిస్క్ కూడా ఉన్నది. ఇందులో మీరు printer తో కంప్యూటర్ని జోడించడం కోసం యూఎస్బీ కేబుల్ కూడా లభిస్తుంది. ఇందులో ఒక బాటిల్ కూడా ఉన్నది. ఈ బాటిల్ స్ప్రిల్ ఫ్రీ అంటే లీక్ కాని రీఫిల్ ప్రక్రియతో డిజైన్ చేయబడింది. ఇవి black and tri colour print హెడ్లు. వీటిని తర్వాత అమర్చండి. ఇప్పుడు పవర్ కార్డ్ని printer వెనుక భాగంలో పెట్టండి. printer సమతల ప్రదేశంలో ఉన్నట్లు నిర్ధారించుకోండి. ఆ తర్వాత పవర్ బటన్ని నొక్కండి. ఇప్పుడు Ink బాటిల్ తీసుకోండి. మనం దీని స్ప్రిల్ ఫ్రీ రీఫిల్ ప్రక్రియను ఉపయోగించి Ink ట్యాంక్లో నింపుదాం. ఇప్పుడు Ink tank మూత తీయండి. పసుపు ఇంకు క్యాప్ తీయండి. HP సలహా ఏమిటంటే ఈ ప్రక్రియ కోసం అన్ని ఇంకు బాటిళ్లని ఒక కార్డ్ బోర్డు మీద పెట్టండి. వీటిని మనం మునుపు బాక్స్ నుంచి తీసి ఉన్నాం. ఇప్పుడు జీటీ ఫిఫ్టీ టూ పసుపు ఇంకు బాటిల్ని ప్లాస్టిక్ కేస్ ప్యాకింగ్ నుంచి తీయండి. బాటిల్ని సమతల ప్రదేశంలో ఉంచండి. తిప్పుతూ దీని మూతను తెరవండి. ఇప్పుడు నిదానంగా Ink బాటిల్ యొక్క సీల్ను తొలగించండి. దానిని కార్డ్బోర్డు మీద పెట్టండి. ఇప్పుడు మళ్లీ బాటిల్ మీద మూత గట్టిగా బిగించండి. ఇప్పుడు దీని మూత తెరవండి. బాటిల్ని బోర్లించండి. ఇప్పుడు దీన్ని Ink tank స్పౌట్ మీద ఉంచండి. Ink నింపే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ Ink బాటిల్ని నొక్కకండి. ట్యాంకు నిండిన తర్వాత బాటిల్ని నిటారుగా పెడుతూ ట్యాంకు మీద నుంచి తీసివేయండి. ఇప్పుడు బాటిల్ని తిప్పండి. ప్లేట్ని మూసివేయండి. తద్వారా Ink స్పౌట్ ఏరియాలోనే ఉండే వీలుగా పసుపు రంగు ఇంకు మూతను మరల పెట్టివేయండి. ట్యాంకు నిండే పని ప్రారంభం కాకపోతే ఇంకు బాటిల్ని తొలగించి మరల స్పౌట్ మీద ఉంచండి. Ink మాక్సిమం ఫిల్ లైన్ వరకు నిండిన మీదట బాటిల్ని స్పౌట్ నుంచి తొలగించండి. బాటిల్లో కొంచెం ఇంకు మిగులుతుంది. అది తర్వాత ఉపయోగపడుతుంది. Ink బాటిల్ని ఏదైనా చల్లని పొడి ప్రదేశంలో నిలువుగా ఉంచండి. ఆఖరి Ink tank యొక్క మూతను కూడా అమర్చండి. అలాగే Ink tank లిడ్ని మూసివేయండి. ఇప్పుడు మనం ప్రింట్ హెడ్ అమర్చాలి. ముందు ఉన్న మూత అలాగే ప్రింట్ హెడ్ యాక్సెస్ డోర్ని కూడా తెరవండి. క్యారేజ్ printer యొక్క మధ్య భాగానికి చేరుకుంటుంది. ఒకవేళ క్యారేజ్ తమ స్థానం నుంచి కదలకపోతే printer యొక్క పవర్ ఆన్ అయిందో లేదో చూడండి.
ట్రైకలర్ printer హెడ్ నుంచి ఈ ప్లగ్ను తొలగించండి. తరువాత ఫుల్ ట్యాబ్ని ఉపయోగించి printer హెడ్ మీద నుంచి ప్రొటెక్టివ్ టేప్ను తొలగించండి. ప్రింట్ హెడ్ని పక్కగా పట్టుకోండి, తద్వారా ప్రింట్ హెడ్ మరియు నాసిల్ని తాకకుండా ఉండే వీలుగా. ముందుగా మనం ట్రైకలర్ ప్రింట్ హెడ్ని install చేద్దాం. నీలం రంగు క్యారేజ్ లాచ్ని తెరవడానికి దీన్ని నొక్కండి. ప్రింట్ హెడ్ క్లిక్ శబ్దం వచ్చే వరకు దీనికి బదులుగా దీన్ని నొక్కండి. ఇప్పుడు బ్లాక్ ప్రింట్ హెడ్ నుంచి టేప్ మరియు ప్లగ్ని తొలగించండి. ప్రింట్ హెడ్ని పక్క నుంచి పట్టుకోండి. దీన్ని దీని స్థానంలో అమర్చండి. రెండు ప్రింట్ హెడ్లని అమర్చిన తర్వాత నీలం ప్రింట్ హెడ్ లాచ్ని కిందకు నొక్కండి. printer నీలం రంగు ప్రింట్ హెడ్ లాచ్ని మూసిన తర్వాతే సరిగ్గా పనిచేస్తుంది. ఇప్పుడు ప్రింట్ హెడ్ యాక్సెస్ డోర్ను మూసివేయండి. ఆ తరువాత ముందు ముందు డోర్ని మూసివేయండి. ఇప్పుడు తెల్ల కాగితాలను లోడ్ చేయండి. తర్వాత గైడ్ అంటే పేజ్ అడ్జస్టర్ లాక్ను అడ్జస్ట్ చేసుకోండి. కాగితం అందులో సరిగ్గా ఫిట్ అయ్యే వీలుగా. అవుట్పుట్ ట్రే మరియు ఎక్స్టెండర్ని తెరవండి. printer కంట్రోల్ ప్యానెల్ మీద పి అనే అక్షరం బ్లింక్ అవుతూ కనిపించినప్పుడు మూడు సెకండ్ల పాటు రెజ్యూమ్ బటన్ నొక్కండి. ఒకవేళ అక్షరం ఏ బ్లింక్ అవుతూ ఉంటే printer క్యాలిబ్రేట్ చేస్తుంది. ఒక అలైన్మెంట్ పేజ్ని ప్రింట్ చేస్తుంది. printer యొక్క పూర్తి సెట్టింగ్ కోసం అలైన్మెంట్ తప్పనిసరి. చూడండి, అలైన్మెంట్ పేజ్ ప్రింట్ అయిపోయింది. ఇప్పుడు ఈ అలైన్మెంట్ పేజ్ యొక్క కుడి మూలలో స్కానింగ్ గ్లాస్ మీద బోర్లా ఉంచండి. అలైన్మెంట్ని పూర్తి చేయడానికి స్కానర్ బెడ్ని మూసివేసి స్టార్ట్ కలర్ కాపీ బటన్ని నొక్కండి. అలైన్మెంట్ పూర్తయిన మీదట printer ప్రైమింగ్ ప్రక్రియ ప్రారంభిస్తుంది. ఈ విషయం మీకు printer కంట్రోల్ ప్యానెల్పై తిరిగే లైన్లతో తెలుస్తుంది. ప్రైమింగ్ యొక్క ఈ ప్రక్రియ పూర్తి కావడానికి నలభై ఐదు నిమిషాలు పట్టవచ్చు. అవసరమైతే పవర్ బటన్ని నొక్కి ప్రింటర్ని ప్రైమింగ్ ప్రక్రియ సమయంలో ఆపివేయవచ్చు కూడా. మరల ఆన్ అయిన మీదట printer ఈ ప్రక్రియను పూర్తి చేస్తుంది. ప్రైమింగ్ ప్రక్రియ సమయంలో కూడా మీరు printer నుంచి ప్రింట్, స్కాన్, కాపీ చేయడంతో పాటు printer software install చేయవచ్చు. లేదంటే ఒకవేళ వైర్లెస్ నెట్వర్క్ అందుబాటులో ఉంటే ప్రింటర్ని దాంతో కనెక్ట్ చేయవచ్చు. printer కంట్రోల్ ప్యానెల్పై తిరిగే లైన్లు ఒక జీరో ఆకారంలో కనిపిస్తే ప్రైమింగ్ ప్రక్రియ పూర్తయినట్లు అర్థమన్నమాట. ఇది H P DeskJet fifty eight twenty ప్రింటర్ని box నుంచి బయటకు తీయడం ఇంకా install చేసే ప్రక్రియ. ముఖ్యమైన సూచన: ప్రింటర్ని ఒకచోట నుంచి మరొక చోటకు తీసుకువెళ్లే సమయంలో ట్యాంక్ని లాక్ చేయండి. ఒకవేళ printer ఒకే ప్రదేశంలో ఉంచబడినట్లయితే మీరు ట్యాంక్ని లాక్ చేయవలసిన అవసరం ఉండదు.